హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో సుబ్బమ్మ అనే ఆమె ప్రభుత్వ అధికారుల చేత సన్మానం చేయించుకుంటుంది. ఆమె దేనికి ఆమెకి దేనికి ఆ సన్మానం చేశారనేది మనం విశ్లేషణలో చూద్దాం. ఒక ఊరిలో సుబ్బమ్మ, అప్పారావు వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. వాళ్ళు పారిశుద్ధ్య కార్మికుల కింద చేసుకుంటూ జీవనం గడుపుతుంటారు. వారికి ఇద్దరు పిల్లలు, రవి, దేవి. రవికి వచ్చి తొమ్మిదో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. దేవి వచ్చి నాలుగో తరగతి చదువుతుంది. అలా వాళ్ళు జీవనం గడుపుతుండగా సడన్గా భర్త చనిపోతాడు. చనిపోయినప్పుడు కుటుంబ భారం మొత్తం ఈ సుబ్బమ్మ మీద పడుతుంది. ఆమె అలాగే సుబ్బమ్మ కొడుకుని కూతురిని ఇద్దరిని చదివించుకుంటా ఇంట్లో పని చేసుకొని తర్వాత ఆమె చేసే వృత్తికి న్యాయం చేయాలి కదండి. ఎంతో కష్టమైన వృత్తి అన్నమాట, చాలా కష్టమైన వృత్తి. మరి ఆమె మరి పారిశుద్ధ్య కార్మికురాలుగా చేసి మళ్ళీ ఇంటికి వచ్చి అన్నీ చూసుకుంటా అలా గడుపుతుంటుంది. పిల్లల్ని ఎంతో ప్రేమగా, ఇద్దరు పిల్లల్ని ఎంతగా ప్రేమగా పెంచుకుంటుంటుంది. ఈ పిల్లలిద్దరూ కూడా అమ్మ బయటికి వెళ్ళి కష్టపడి వస్తుంది, ఎప్పుడో సాయంత్రం వస్తుంది, మనం ఇంట్లో పనులన్నీ చేసుకుందాం అని చెప్పి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఇల్లుని చక్కగా చదురుకోవడం, ఊడ్చుకోవడం, అంట్లు కడుక్కోవడం, బట్టలు ఉతకడం అన్నీ చేసేవారు అన్నా చెల్లెళ్ళు. అలా గడిచే కొద్దీ ఒక రోజున కొడుకు రవికి జ్వరం వచ్చి పడుకుండిపోయి ఉంటాడు. ఆమె ఉద్యోగానికి వెళ వెళ్ళాలి కదా, చూసి అమ్మాయిని పిలిచి, అమ్మ అన్నయ్యకి ఇలా జ్వరంగా ఉంది, నేను వెళ్తున్నాను, ట్యాబ్లెట్లు తెప్పించుకోమని చెప్పి డబ్బులు ఇచ్చి అమ్మాయిని చూస్తుండమని చెప్పి వెళ్ళింది. తర్వాత అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నయ్యని లేపి డబ్బులు అన్నయ్యకి ఇచ్చి ఆమె స్కూల్కి వెళుతుంది.
తర్వాత కొద్దిసేపు గడిచిన తర్వాత ఈ రవి అనే అతను మెల్లగా నడుచుకుంటా ఆ ఊరిలో మందుల షాప్ దగ్గరికి వెళ్తుంటాడు. వెళ్తుండగా అతనికి కొద్దిగా కళ్ళు తిరిగినట్టుగా ఉండి ఒక నీడలో కూర్చొని ఇలా పక్కకు ఆనుకొని ఉంటాడు, చూస్తుంటాడు నీరసంగా. ఈలోపు అటు వెళ్ళే ఒక వ్యక్తి తెల్ల బట్టలు వేసుకొని ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ వేసుకొని ఒక మంచిగా బాగున్న వ్యక్తి ఒక అతను వచ్చి బ్యాగ్ పట్టుకొని వచ్చాడంట అతని దగ్గరికి. వచ్చి, బాబు ఏంటి ఇక్కడ కూర్చున్నావు, ఏంటి నీది ఎక్కడ ఏంటంటే వివరం అంతా ఆయన చెప్పాడు. మా నాన్నగారు లేరు, మా అమ్మగారు మా ఇద్దరిని పోషిస్తుంది, నాకు ఇలా జ్వరం వచ్చింది, ఆమెను కష్టపెట్టడం ఎందుకని నేనే వెళ్ళి తెచ్చుకోవడానికి వస్తున్నా నేను అని అంటే, నా దగ్గర ఒక మందు ఉంది, అది నువ్వు తీసుకుంటావా అనేది అడుగుతాడు. అలాగేనండి అంటాడు. అతని దగ్గర డబ్బులు తీసుకొని ఒక పొట్లం అతనికి ఇస్తాడు. ఆ మందు అతన్ని కొద్దిగా అక్కడ స్వీకరించమని చెప్పి అక్కడి నుంచి అదృశ్యం అయిపోతాడు. అతను వెళ్ళిపోతాడు, ముందుకు వెళ్ళిపోతాడు ఆ వచ్చిన వ్యక్తి. తర్వాత ఈ రవి మెల్లగా నడుచుకుంటా ఇంటికి వచ్చిన తర్వాత మంచం మీద కూర్చొని కొద్దిగా కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉన్నాయి అని చెప్పి అనుకుంటాడు. తర్వాత బ్రెడ్ తిని పడుకుంటాడు. లేచేసరికి పడుకొని లేచేసరికి వాళ్ళ అమ్మ వచ్చి పనులు చేసుకుంటుంటుంది. ఇతనికి ఎంతో ఉత్సాహంగా మనిషి చాలా హుషారుగా ఉంటాడు. వాళ్ళ అమ్మ వచ్చి నాయనా ఎలా ఉంది అని అడుగుతుంది. అడిగితే నాకు బాగుందమ్మా అని చెప్పి అని తర్వాత కొంత సమయం గడిచిన తర్వాత అతనికి నిన్న తీసుకున్న మందే మళ్ళీ తీసుకోవాలి తీసుకోవాలి అని ఒక ఆలోచన అనేది అతనికి బయలుదేరింది. బయలుదేరి తల్లికి తెలియకుండా మెల్లగా నడుచుకుంటా వెళ్ళి అతన్ని అంతా ఊరంతా ఎతికితే అక్కడ ఎక్కడో అతను ఒక చోట పేపర్ చదువుకుంటూ కూర్చుంటే అతని దగ్గరికి వెళ్ళి అడిగితే డబ్బులు తెచ్చావా అన్నాడు. తేలేదు అంటాడు. అప్పుడు డబ్బులు లేకపోతే ఎవరిస్తారు, చదువుకున్నా మాత్రం తెలియదా అంటే అతను వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత మెల్లగా వాళ్ళ అమ్మ ఆ పనుల మీద ఈ పనుల మీద వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్న పెట్టెలో డబ్బులు తీసుకొని మెల్లగా వెళ్ళి కొంత డబ్బు పక్కన పెట్టుకొని కొంత డబ్బుతో వెళ్ళి మరలా మందు తెచ్చుకొని వేసుకొని అతను పడుకొని ఉన్నాడు. స్కూల్ నుంచి కబురు వస్తే నాకు ఇంకా తగ్గలేదు, నేను రెండు రోజులు ఆగి వెళ్తానని వాళ్ళ అమ్మకు చెబుతాడు. తర్వాత మరుసటి మరుసటి రోజు వాళ్ళ అమ్మ ఏదో అవసరమై పెట్టి తీసి చూస్తే డబ్బులు కనబడవు. అమ్మాయిని అడుగుతుంది, నాకు తెలియదమ్మా, నాకేం తెలియదు అని చెప్పి అమ్మాయి అంటది. అప్పుడు రవి దగ్గరికి వచ్చి, ఎరా రవి ఇలా తీసావా ఏంటంటే, ఏంటమ్మా నేను దొంగలా కనబడుతున్నానా ఏంటి అని చెప్పి వాళ్ళ అమ్మ మీద బుకాయించి పొద్దుగూకులు నన్ను ఇసిగిస్తారన్నట్టుగా మాట్లాడి ఇసుకు తలని ఇసుక్కుంటాడు. తల్లికి ఇతని ప్రవర్తన అనేది ఏమీ అర్థమవదు. తర్వాత అతని మాటల్లో కూడా మార్పు గమనించి తల్లి ఏం అర్థం అవక అలా ఉంటుంది. ఈ రవి అనే అతను మరుసటి రోజు కూడా అలాగే వెళ్ళి మిగిలిన డబ్బులు పెట్టి తీసుకొని తేవడానికి అతని దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ పన్నించి వస్తా కాపు కాసి చెట్టు ఒక పక్క నుంచి ఒక చెట్టు పక్క నుంచి చూసి ఏం చేస్తున్నాడు అనేది గమనించి వెళ్ళకుండా వచ్చింది. అతను ఫలానా అతను అతను మత్తు మందులు అమ్ముతాడు కదా, అతని దగ్గరికి మా అబ్బాయి వెళ్ళాడు ఏంటి అని చెప్పి అతనికి కొడుకు కనబడకుండా మేలకుండా ఇంటికి వచ్చి శుభ్రంగా తన పని తను చేసుకుంటుంటుంది. ఈలోపు రవి ఇంటికి వచ్చి యథాతథంగా తిని పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం సుబ్బమ్మ వృత్తికి వెళ్ళొచ్చిన తర్వాత గ్రామంలో ఉన్న ఇరుగు పొరుగు ఆడ ఆడవాళ్ళందరినీ మొత్తాన్ని సమావేశపరిచి తనకు జరిగిన విషయానికి మొత్తం అందరికీ తెలియజేసి మరుసటి రోజు ఉదయం వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి ఒక అర్జీ రాసుకొని గ్రామాధికారికి తెలియజేస్తుంది. ఫలానా వ్యక్తి నా పిల్లోడికి ఇలా ఇస్తున్నాడు అని చెప్పి తెలియజేసి అతనికి ఇస్తుంది. ఆ గ్రామాధికారి పై అధికారులు తెలియజేసి పోలీసు వారిని పిలిపించి అతన్ని అరెస్ట్ చేస్తారు.
తర్వాత ఈ అధికారి ఈమె చేసిన ధైర్యానికి మెచ్చుకొని పై అధికారులకు వ్రాసి పంపించి పై అధికారి చేత ఆమెని ఆగస్టు పదిహేనో తారీఖున శాలువా కప్పి సన్మాన పత్రం అందజేసి అందరూ ఎంతో పొగిడారు. ఆ ఉన్న స్థానికులందరూ చప్పట్లు కొట్టి ఆమెకి సంఘీభావం తెలిపారు. రవిని కూడా గ్రామాధికారులు కేకలేసి జాగ్రత్తగా ఉండమని చెప్పారు. అలా ఈ కథలో తెలిసి తెలియని పిల్లలు వాళ్ళకి ఊహలో ఊహ తెలియనప్పుడు తెలియని తప్పులు చేస్తుంటారు. వాటిని మనం గమనిస్తూ ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారని గమనిస్తూ ఉండి ప్రతి వారు, ప్రతి తల్లిదండ్రులు వారి వారి పిల్లలను, ఆడపిల్ల అవని మగపిల్లవని గమనిస్తూ ఉండి ఎప్పుడో అప్పుడు ఏదో ఒక టైంలో వాళ్ళు నిఘా పెట్టి వాళ్ళని చూస్తూ ఉండి వాళ్ళ అలవాట్లు వాళ్ళని చూస్తూ గమనిస్తూ ఉంటే పిల్లల భవిష్యత్తుకి మనమే బంగారు బాట వేసిన వాళ్ళం అవుతాం. సుబ్బమ్మలాగా ధైర్యంగా ముందుకు వెళ్ళి తెలియజేసినందుకు మనం సుబ్బమ్మ గారికి కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుదాం. ఆమె కూడా మనకి మనలో ఒక రకమైన స్ఫూర్తిని ఇచ్చారు. ఎందుకంటే మనం కూడా జాగ్రత్తగా ఉండాలి, పిల్లల ప్రవర్తనలో తేడా వస్తే జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు మూడీగా ఉంటే ఏమిటని కనుక్కోవాలి, అలా వదిలేయకూడదు. ఎవరైనా అవనియండి, అప్పుడు వాళ్ళకి కొద్దిగా భయం అనేది ఉండి మంచి భవిష్యత్తు ఉంటుంది. మనం కేవలం చదివించి పంపించడం అనేది కాదండి. స్కూల్లో మాస్టర్స్ చదువు చెప్తారు, బాధ్యతగా చెప్తారు, అన్నీ చేస్తారు. కానీ ప్రవర్తన విషయంలో కానీ ముందు నడిచే విషయంలో కానీ నిర్ణయం అంతా పిల్లలదే. మనం వెనక పేరెంట్ పేరెంట్స్ ఉండి మనం నడిపించాలి. ప్రతి ఒక్కరూ స్పృహలో ఉండి పిల్లల విషయంలో ఎంతో ఉండి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.